హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము దాబా స్టైల్ ఉల్లిపాయ టమాటా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక 6 ఉల్లిపాయలను అయితే తీసేసుకున్నానండి. పొట్టు తీసేసి పై భాగం కింది భాగాన్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసేసుకొని దానిని పాయల కింద విడదీసుకోవాలండి. మనం తినేటప్పుడు ఆ క్రంచీనెస్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే ఉల్లిపాయల్ని చూసారు కదండి, ఈ విధంగా అన్నిటినైతే ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అలాగే నేను ఇక్కడ ఒక 6 టమాటాలని కూడా కట్ చేసేసుకున్నానండి. దాని లోపలి గుజ్జు ఇంకా ఇత్తులను తీసేసి ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నానన్నమాట. ఎర్రగా ఉన్న టమాటాలు అయితే బాగుంటాయండి. అలాగే గట్టిగా కూడా ఉండాలి టమాటాలు, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకుందాము పూర్తిగా. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయల్ని వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేయించొద్దు, జస్ట్ మనకి ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ కాదండి. చూసారు కదండి, ఒక 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి కదా నూనెలో. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని అన్నిటినీ కూడా దీంట్లోనే వేసుకుందామండి. ఇలా పెద్ద పెద్దగా వేయడం వల్ల తినేటప్పుడు క్రంచీనెస్గా చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇప్పుడు మనం టమాటా ముక్కల్ని వేసాం కదండి, వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చేసింది. టమాటాలు కూడా కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని సగం వరకు అయితే మనం తీసుకొని కర్రీలోకి వేసుకుందాము. ఇంకా మిగతా సగాన్ని మనం గ్రేవీ కింద ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు కొన్ని టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని తీసేసుకొని ప్లేట్లో పెట్టుకుందాము. వీటిని కర్రీలోకి వేసుకుందాము. కడాయిలో ఉన్నవి మాత్రం మనం గ్రేవీ కింద ప్రిపేర్ చేసుకుందామండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఇంకా మిగిలిన మసాలా దినుసులను అయితే యాడ్ చేసేసుకుందామండి. ముందుగా అయితే నేను ఇక్కడ సాజీరా వేస్తున్నాను హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ఒక 4 లవంగాలండి, అలాగే ఒక 4 ఇలాచీలండి, అలాగే కొద్దిగా పట్ట అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మనము మెత్తగా పేస్ట్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని ఆ కడాయిలోకి వేసుకుందాము. దాంట్లో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇంకా మనం ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం ఆయిల్లోనే అంతా వేపాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మీకు తక్కువగా అనిపిస్తే కొంచెం పైనుంచి వేసుకోండి. ఇప్పుడు గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, పావు టీ స్పూన్ వరకు అయితే పసుపును వేసుకుందామండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారంని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉడికించుకుందామండి. లో ఫ్లేమ్లో మనం ఇక్కడ గ్రేవీని మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇక్కడ ఏమి ఇంకా ఎక్స్ట్రా మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరి పొడి అలాగే నువ్వుల పొడి అలాంటివి అయినా కూడా గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఇంకా కొంచెం ఎక్కువ వేసాను, చాలా బాగుంటుందండి పైనుంచి గరం మసాలా వేస్తే కూడా. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి అండి. ఇవన్నీ వేసేసి ఒక పావు గ్లాస్ వరకు అయితే పాలను వేస్తున్నానండి, చిక్కగా కాగినవి. మీరు కావాలంటే ఇక్కడ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు పాలకి బదులు. ఇప్పుడు పాలు విరగకుండా కలుపుతూనే ఉండాలండి, లేదంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది, మనకి గ్రేవీ బాగుండదు. లో ఫ్లేమ్లోనే మనము ఈ పాల మిశ్రమాన్ని ఆ గ్రేవీలోకి బాగా కలిసిపోయే విధంగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది కదండి గ్రేవీ, మంచిగా కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ఏదైనా తక్కువగా ఉంటే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి చపాతీలో కానీ రైస్ కానీ పూరికి కూడా మంచి కాంబినేషన్ అండి. బయటికి వెళ్ళి మనం తినాల్సిన అస్సలు అవసరం ఉండదు. ఒక్కసారి ఇంట్లో ఇది ప్రిపేర్ చేశారనుకోండి, వీక్లీ వన్స్ are మళ్ళీ మళ్ళీ చేయమని చెప్పేసి అంటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లిపాయ టమాటా కర్రీ దాబా స్టైల్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పెట్టండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకొని తినేయడమేనండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మళ్ళీ ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ చేసి మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.